ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో చిన్న పొట్లకాయలు కోసాము. చాలా బాగున్నాయి ఫ్రెష్గా.
గిడొకటి ఉన్నది. కాలే.
టెర్రస్ గార్డెన్లో కోసిన పొట్లకాయలు కూర చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. పొట్టు తీసిన పొట్లకాయలను శుభ్రంగా కడుక్కొని అట్లా చిన్న ముక్కలుగా కోసి దానిలో ఉన్న గుజ్జును తీసుకోవాలి. ఆ గుజ్జును పారేయనవసరం లేదండి. అలా అన్ని పొట్లకాయలలోని గుజ్జును తీసుకోవాలి. ఆ గుజ్జుని పక్కన పెట్టుకోవాలి. దాన్ని కర్రీలో వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిని ఇడ్లీ స్టీమర్లో ఉడికించుకోవాలి. కాస్త నీళ్ళు పోసి ఉప్పు వేసి దానిపైన స్టీమర్ ప్లేట్ పెట్టి దానిపైన పొట్లకాయ ముక్కలను ఉంచి ఉడికించుకోవాలి. 10 నిమిషాలలో ఉడికిపోతాయి. అవి ఉడికేలోపు మనము దానిలోకి గ్రేవీని ప్రిపేర్ చేసుకోవాలి. గ్రేవీ కోసం పల్లీలు, ధనియాలు, హోల్ గరం మసాలా ఒక్కొక్కటి వేసుకోవాలి. కర్బూజా సీడ్స్, నువ్వులు కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో అప్పుడు నువ్వులు లేవు, అందుకే కర్బూజా సీడ్స్ వేసాను. నువ్వులు కూడా చాలా బాగుంటాయి. గసగసాలు కూడా వేసాను, కాకపోతే అవి లాస్ట్లో వేసి వేయించుకోవాలి. ముందే వేస్తే అవి మాడి చేదు వస్తుంది కూర. ఇంకో ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి. పచ్చిమిర్చి బాగా కారం ఉన్నాయండి మా దగ్గర. మీ కారం మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఒక వెల్లుల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ దోరగా వేయించుకున్న తర్వాత ఒక చిన్న టమాటోను కూడా వేసి వేయించుకోవాలి. ఒక్క టమాటో చాలండి. కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండు వేసేది చూపించలేదు నేను. చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు వేసుకొని వేయించుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి వేయించుకున్నాను. ఇందాక తీసిన పొట్లకాయ లోపలి గుజ్జు వేసి కొద్దిగా వేయించుకోవాలి. దానిలో కాస్త ఉప్పు, కాస్త పసుపు వేసుకోవాలి. ఇందాక అల్లం వేయడం మర్చిపోయాను, అందుకే ఇందులో ఫ్రెష్గా తురుముకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది వేస్తే బాగుంటుంది కర్రీస్. ఇలా వేగేలోపు మనం స్టీమర్లో ఉడికించిన పొట్లకాయ ముక్కల్లోనికి మనం తయారు చేసుకున్న గ్రేవీని పెట్టుకోవాలి.
ఇలా అన్ని ముక్కలలోకి గ్రేవీ పెట్టుకున్న తర్వాత ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవడమే. ఇలా అన్ని ముక్కలు పెట్టి ఆయిల్లో పెట్టి ఫ్రై చేయాలి. ఆయిల్ కూడా ఎక్కువ వాడనవసరం లేదండి. చూసారు కదా, నేను ఎక్కువ ఆయిల్ ఏం వేయలేదు. ఇలా 5 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇంకో వైపు కూడా వేయించుకోవాలి. ఇలా ఒక్కొక్కటి ఇంకో వైపుకు తిప్పుకొని ఇంకొక 5 నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మిగిలిన గ్రేవీని కూడా వేసుకొని పచ్చివాసన, కొద్దిగా పచ్చివాసన ఉంటుంది, అది కూడా పోయేటట్టు వేయించుకోవాలి. ఇది కూడా ముక్కలకి మంచిగా పట్టుకుంటుంది. కాస్త గ్రేవీలో నీళ్ళు వాటర్ పోసాను. నేను ఉప్పు కారం అంతా గ్రేవీలోనే సరిపడా వేసుకున్నాను. మీరు కూడా అలానే చూసుకోండి, ఎందుకంటే ఇప్పుడు వేస్తే ఉప్పు కారం కలవదు. అందుకు గ్రేవీలోనే ఉప్పు కారం సరిగ్గా ఉండేటట్టు చూసుకోండి. మీకు తగిన టేస్ట్ ఉండేటట్టు ఉప్పు కారం వేసుకోండి. ఇందులో ఎక్కువ మసాలాలు ఏమి యూజ్ చేయలేదండి. కొద్దిగా కొత్తిమీర వేసి ఇంకో 2 నిమిషాలు ఉడికించుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా బాగుంటుంది. పలుచటి పప్పుచారు చేసుకొని సైడ్ డిష్గా కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. చూసారా ఎంత మెత్తగా ఉడికిందో.